జై శ్రీరామ్. ఇప్పుడే ఒక వీడియోలో ఒక బిట్టు చూడడం జరిగింది. అదేంటంటే రామచంద్ర గుహ అని వాడి గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు. వాడికి పైత్యం ఎక్కువ, నాలెడ్జ్ తక్కువ. వాడు హిస్టారియన్ అని డబ్బా కొట్టుకుంటాడు. ఇలా రబ్బిష్గా మాట్లాడడానికి కారణం ఏంటంటే వాడి పేరు రామచంద్ర. ఆ చవట పోనీ ఆ పేరు లేకుండా ఏ రబ్బాని అయి ఉంటే నేను అంత పెద్ద ఫీల్ అవ్వను. వాడు కమ్యూనిస్ట్ కుక్క అయి ఉండొచ్చు. వాడు ఏమంటున్నాడంటే Hindus don't have a book. చూడు, వాడిని ఎక్కించుకుంటావా? వాడు చిన్నాడు, ఆపు ఆపు, పిల్లోడు కదా. జరుగు నాన్న, వద్దు.
ఇటువైపుకి వచ్చామనండి ప్రభు.
ఎటుకటు.
అదే ప్రభు, ఒక పక్క ఖాళీ చేస్తాం.
అటు వెళ్ళాలి. ఎప్పుడైనా ఎక్కించుకునే వాళ్ళు ఇటు పక్కన ఎక్కించుకోవాలి, రోడ్డు వైపున మనం ఉండాలి.
అలాగే ప్రభు.
అర్థమైందా?
అలాగే ప్రభు.
వచ్చాడు వాడు. బుడ్డోడా, ఎక్కడ దాకారా?
స్వామి, ఇల్లు ఎక్కడే స్వామి.
అన్నాడు. ఏం పేరు?
నా పేరు రామారావు.
ఏం చదువుతున్నావు?
నేను నైన్త్ క్లాస్.
పోనీ దొరి.
డోర్ సరిగ్గా వేయమ్మా.
సరిగా నేను కన్నయ్య. లేదు, ఇంగ్లీష్ వచ్చు కదా రామారావు?
ఆ.
పుచ్చుకో కార్డు, దాంట్లో మంత్రం ఉంది చూడు. హరే కృష్ణ వచ్చా? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు రామారావు?
నేను స్కూల్కి వెళ్ళాను, మాది రేపు పిక్నిక్.
మరి ఇప్పుడు ఏంటి మరి ఈ రోడ్లో మరి ఎంత దూరం నడవాలి ఇప్పుడు?
ఇప్పుడు ఒక పావు కిలోమీటర్, అర కిలోమీటర్ ఉంటుంది.
అంటే మామూలుగా రోజు ఎలా?
రోజు కాదు స్వామి.
రోజు మామూలుగా ఇంటికి ఎలా వెళ్తావు, స్కూల్కి ఎలా వెళ్తావు?
స్కూల్కి ఆటో వస్తుంది.
మరి ఇవాళ ఏంటి?
ఇవాళ నేను మరి ఈరోజు వెళ్ళలేదు నేను, ఎందుకంటే మొన్న శబరిమల కొండకి వెళ్ళి వచ్చాను.
ఓకే, మరి ఇప్పుడు?
ఇప్పుడు నేను జస్ట్ స్కూల్కి వెళ్ళాను, పిక్నిక్ రమ్మన్నారు, సార్ ఫోన్ చేశారు.
అవును, మరి స్కూల్కి ఎలా వెళ్ళావు వెళ్ళేటప్పుడు?
వెళ్ళేటప్పుడు మా ఊరు అతను దింపారు.
దింపాడు, ఇప్పుడు మేము దింపాలి.
ఆ.
ఏ ఊరు అది మీది?
ఈ సెంటర్ నాపేయండి.
ఇంతేనా?
ఆ, ఇంతే.
ఊరిని పాసుకుని ఇంతే?
అంతే.
మీ ఇల్లు లోపల?
మా ఊరు లోపల.
ఏ ఊరు?
ఇటు ఇది ఏంటిది?
దుప్పులపాడు.
దుప్పులపాడు నాయన.
Okay, okay.
మంత్రం చెప్పరా రామారావు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
రామారావు, అమ్మకిచ్చేయి, వాళ్ళ ఏకాదశి, అది చదువుకోమని చెప్పు.
సరే సరే.
నాయనా కన్నయ్య, బాయ్ నాన్న.
Thanks అండి.
హరే కృష్ణ, బాయ్. ఆ మంత్రం రోజు జపం చేయి.
సరే సరే.
మర్చిపోదా? నువ్వు నీకుంది టోపీ, you must remain happy. హ్యాపీగా ఉండాలి.
హ్యాపీ.
నాన్న, నువ్వు గుండు, నేను గుండు, మన ఇద్దరం ఫ్రెండ్. నువ్వు చల్లగుండు. బాయ్. జై.
మీ ఛానల్ ఏంటి స్వామి?
నా పేరే దాని మీద ఉంది చూడు, Radha Manohar Das.
Okay.
20,000 videos. Okay.
Okay okay.
Bye నాన్న, బాయ్. జై శ్రీరామ్. అదన్నమాట. పోనీ వాడు చిన్న వెధవ. ఆ?
సో రామచంద్ర గుహ గురించి చెప్తుంటే మధ్యలో రాంపండు వచ్చాడు. సరే, విషయం ఏంటంటే ఈ రామచంద్ర గుహ హిస్టోరియన్ అని వాడు ఏమంటున్నాడంటే, Hindus don't have a holy book like a Quran or don't have a holy place like a Mecca. వీడికి తీస్తే తొక్క వీడికి అర్థం అవుద్ది. కాదండి, తిరుపతి కంటే హోలీ ఏమన్నా ఉందా? శ్రీరంగం కంటే హోలీ ఏమైనా ఉందా? బోకు బైబిల్ కంటే మోలీ ఏమైనా ఉందా? రామాయణం కంటే హోలీ ఉందా? భాగవతం కంటే హోలీ ఉందా? ఏం పుట్టక పుడతారా మీరు? వీడి పేరు ఒకటి పేరు నారాయణ, ఒకటి పేరేమో రామచంద్ర గుహ, ఇంకోటి పేరేమో రాఘవ. మరి ఏం పుట్టకరా మీరు? ఎందుకురా మీరు? పేరు లేకుండా బతకలేరు, ఆ పేరుకి అర్థం తెలుసుకోరు, భగవద్గీత భాగవతం రామాయణం చదవరు, అట్టప్లాపైన సిద్ధాంతాన్ని ఒకటి పట్టుకుని దేశాన్ని మొక్కలు చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. వీడు లాంగ్ ఎగో నేను చదివాను ఒకసారి ఆంధ్రజ్యోతిలో, వీడు రాశాడు, మీరు గుజరాత్ వెళ్తే అక్కడ సబర్మతి ఆశ్రమానికి వెళ్ళండి, కానీ కొత్తగా కట్టించిన దానికి వెళ్ళకండి అని వీడి పైచం ఏదో చూపించాడు. ఎవడైనా సరే డేరుగా కామెంట్ చేయండి, నా తప్పుంటే నేను క్షమాపణ చెప్తాను. ఈ దేశం రాముడిది, ఈ దేశం కృష్ణుడిది, ఈ దేశం శివుడిది. ఆ శివుణ్ణి రాముణ్ణి కృష్ణుణ్ణి అనుసరించే వాళ్ళది. పనికి మాల ఎడారి మతాలకి నా దేశానికి ఏం సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. పనికి మాల కమ్యూనిజానికి నా దేశానికి ఏం సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. భారత్ మాతకి జై, జై శ్రీరామ్.